M news కి స్వాగతం. కడియం మండలంలో రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ముందుగా కడియంలో రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా పూర్తయిన గృహ ప్రవేశం, అనంతరం కడియపు సావరంలో డ్రైనేజ్ శంకుస్థాపన, దామిరెడ్డిపల్లిలో నలభై మూడు పాయింట్ ఆరు సున్నా లక్షలతో నిర్మించిన నూతన సచివాలయం ప్రారంభించారు. ఒక కోటి ఎనభై లక్షల రూపాయలతో నిర్మించిన మెయిన్ సీసీ రోడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి దామిరెడ్డిపల్లిలో జరిగిన సభలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంక్షేమానికి, అభివృద్ధికి కృషి చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో దామిరెడ్డిపల్లి సర్పంచ్ ముద్రగడ సత్య స్వరూప్ వీరేష్ బాబు, ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్, ఏపీఐఐసి డైరెక్టర్ మార్గాని సత్యనారాయణ, మాధవరాయుడుపాలెం సర్పంచ్ అన్నందేవుల చంటి, ఉప సర్పంచులు వెలుగుబంటి రఘురాం, ఎర్రంశెట్టి వీరబాబు, కూటమి నాయకులు గట్టి నరసయ్య, వట్టికూటి జానకి రామయ్య, దేవల రామ్మోహన్ రావు, గట్టి సుబ్బారావు, జేగురుపాడు ఎంపీటీసీ నాగిరెడ్డి సూర్య రామకృష్ణ, ఆదిమూలం సాయిబాబా, పంతం గణపతి, వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చిరకాల వాంఛ. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన కొత్తల్లో మొదటి రోడ్డు ఇదే వేసాను, సీసీ బీటీ రోడ్డు. ఆ రోజున సత్యనారాయణ గారు, ముద్రగడ సత్యనారాయణ గారు వచ్చి, అన్న నాకు ఈ రోడ్డు కావాలంటే ఫస్ట్ రోడ్డు వేసాం. కానీ తర్వాత సిమెంట్ రోడ్లు వేయటం మొదలుపెట్టాం. అప్పుడు మళ్ళీ సత్యనారాయణ గారు అడిగిన రోడ్డు రోడ్డు వెంట వెంటనే వేయడానికి వీలు లేక ఆగిపోయింది. ఆ తర్వాత ఎన్నాళ్ళకి మళ్ళీ మోక్షం లభించింది. మధ్యలో ఎన్నిసార్లు నేను మురమండ ఇటు నుంచి ఇటు వచ్చి వీరవరం వచ్చినా నేను నన్ను నేను తిట్టుకుంటూ వెళ్ళేవాడు, ఇంకా రోడ్డు వేయలేదు నేను. ఇవాళ ఆలస్యం అయితే అయ్యింది, ఆలస్యం అయితే అయ్యింది. ఇంత మంచి రోడ్డు వేస్తారని నేను అనుకోలే. ముందుగా సతీష్ గారు, మా ఇంజనీర్ గారిని అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చాలా బాగా క్వాలిటీగా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, నేను ఒకటే చెప్పాను, నాకు నెంబర్ వన్గా కావాలన్నా నెంబర్ వన్గా చేశారు. ఇవాళ ఎయిర్పోర్ట్ రోడ్ లాగా ఉంది రోడ్డు చూస్తే, ఇంత వెడల్పు రాదు మామూలుగా అయితే, ఈ గ్రామంలో ఇంత రోడ్డు రాదు, సగం రోడ్డే వస్తుంది. కానీ పెద్ద రోడ్డు వేసి ఇది దాదాపుగా వీరవరం నుంచి కలిసిపోయింది. రేపు రాబోయే కొద్ది రోజుల్లో పైకి కూడా వెళ్ళిపోతుంది. దాన్ని కూడా ఎస్టిమేషన్ అయింది కదా, పదహారు కోట్లతో అది కూడా ఎస్టిమేట్ చేసాం. పుష్కరాలుగా దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. మొత్తం సీసీ రోడ్డు వెళ్ళిపోతుంది పైదాకా కూడా. ఎందుకంటే కొంచెం ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఆగిపోయింది. ఈ బిల్డింగ్లు కట్టారు, దీనికి ఎంత కొంత కేటాయింపు చేశారు. ఈ గ్రామంలో మొత్తం మండలంలో నాలుగు ఆరు కోట్ల పదమూడు లక్షల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు. కోటి రూపాయలు ఖర్చు పెట్టారు, ఐదు కోట్లు పెండింగ్ పెట్టారు. ఇవాళ ఈ ఫినిష్ చేయడానికి నాలుగు కోట్లు కావాలి. ఇప్పుడే మా ఇంజనీర్ అధికారులు మాకు ఇచ్చారు లిస్టు. ఇంకో నాలుగు కోట్లు ఎట్లా ఎట్లా చేస్తారో తెండి, మాకు అనవసరం, ఇది పూర్తి చేస్తామని చెబుతున్నారు.
ఎండిఓ గారు కూడా నవ్వుకుంటున్నారు. నేనేమంటానంటే ఎండిఓ గ్రాంట్ నుంచి ఇవ్వండి, ఎంపీపీ గారి గ్రాంట్లు వేయండి, బ్యాలెన్స్ వర్క్లు అని చెబుతున్నాం. కొంత ఇస్తున్నారు ప్రసాద్ గారు కూడా. ఏదైనా త్వరలోనే ఈ మొత్తం నాలుగు కోట్లు కూడా ఫిలప్ చేసి ప్రతి మండలంలోని ప్రతి ఆర్బీకే కానీ సచివాలయాలు కానీ అంగన్వాడీ కేంద్రాన్ని కంప్లీట్ చేయాలని నిర్ణయించాం. దాన్ని కూడా కేటాయింపులు చేద్దాం. కేంద్రం నుంచి కొంత ఎంఎన్ఆర్డీఎస్ పెండింగ్ పడిపోయింది. ప్రభుత్వం నుంచి వచ్చిన బాకీలు ఉండిపోయినా ఇప్పుడు క్లియర్ చేస్తున్నారు. మళ్ళీ కొత్త మన పన్నెండు కోట్ల రూపాయలు మన మన ఎస్టిమేషన్ ఎంత ఎంత చేసాం? పన్నెండు కోట్ల రూపాయలు మన మండలానికి మన మండలానికి పన్నెండు కోట్లు మనం ఎలకేట్ చేస్తున్నాం. పెండింగ్ ఇష్యూస్ అన్ని మొదలు పెట్టబోతున్నాం రోడ్లన్నీ. అలాగే ప్రధానమైన రహదారి ఇబ్బందిగా ఉంది, దాన్ని కూడా ఎస్టిమేట్ చేసాం. కడిపు కడివి నుంచి దుల్లదాకా రోడ్డు కొత్త రోడ్డు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. పాత రోడ్డు అంతా పాడైపోయింది. త్వరలో దాన్ని కూడా మొదలు పెడతాం. ఇంతకుముందు దోసాలమ్మ కాలనీ రోడ్డు కూడా నేనే వేయించాను. అప్పుడు పాత గవర్నమెంట్ ముందే మనం శాంక్షన్ చేసింది, అది కంప్లీట్ చేసుకోగలిగాం. ఇవాళ సమస్యలు ఉన్నాయి.
ఇప్పుడు కూడా చాలా సంతోషం, మంచి రోడ్డు వేయడం జరిగింది. మన జమీ గారు పట్టుపట్టి నక్షత్రుడిలాగా మీ ఊరి మీద వదలకుండా ఎమ్మెల్యే గారు కూడా కూడా పట్టుకుని ఇది సాధించగలిగారు. ఇది అందరికీ అవసరమైన రోడ్డు. నాలుగైదు గ్రామాలు ఇటు ఎల్ఈ రోడ్లు, ఈ రోడ్డు ఒకటి ప్రధానంగా మంచి నిర్ణయం తీసుకుని ఈ గ్రామ పంచాయతీ.
రోడ్డు వేద్దామని ఎమ్మెల్యే గారు అపోజిషన్లో ఉన్నా కూడా చాలా ప్రయత్నం చేశారు. అప్పుడు మన జమీ గారు కూడా ఉండగా అందరం కలిపి మూడు మూడు నాలుగు సార్లు వర్షాకాలం వచ్చినప్పుడు కనీసం ఇటు నుంచి అటు వెళ్తాను నడవలేనటువంటి పరిస్థితి ఉండేది, మనం అందరం చూసాం. ఆ రోజే చెప్పారు ఎమ్మెల్యే గారు, ఈ దుర్మార్గుడు జగన్ గారు ఈ రోడ్లు వేయడు కాబట్టి అధికారంలోకి వచ్చిన మరుక్షణం మొట్టమొదటి ప్రపోజల్ పెట్టి రెండు కోట్లైనా మూడు కోట్లైనా ఊరి చివరి నుంచి ఆ చివరికి మీకు సిమెంట్ రోడ్డు వేసే బాధ్యత నాది అని ఆ రోజు ఎమ్మెల్యే గారు అధికారంలో రాకముందే చెప్పారు. ఎందుకంటే రెండు వేల ఈ ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఈ నెలగా ప్రజలు సాగనంపుతారు, వచ్చిన వెంటనే మొట్టమొదటి నేను ఈ రోడ్డు వేస్తాను ఆ రోజు ఎమ్మెల్యే గారు మనందరికీ ప్రామిస్ చేశారు. అన్నట్టుగా అధికారంలో ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటి మన మండలంలో పెట్టిన ప్రపోజల్ ఏదైనా ఉందంటే పొట్టిలంక బ్రిడ్జ్, అలాగే ఈ దామిరెడ్డిపల్లి రోడ్డు. ముందు ఈ రెండు నాకు అర్జెంటుగా కావాలని ఎమ్మెల్యే గారు సీఎం గారికి ఇవ్వటం, ఇద్దరు అది కూడా బ్రిడ్జ్ కూడా ప్రపోజల్ సీఎం గారికి ఇచ్చిన తర్వాత అది కూడా ఓకే అంటాం. అలాగే ఈ రోడ్డు కూడా ఎమ్మెల్యే గారు పట్టుబట్టి సాధించుకొచ్చారు. వేసిన తర్వాత మనం చూస్తున్నాం ఈ రోడ్డు మీద ఇప్పుడు అప్పటికప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. మనందరం తెలుసుకోవాల్సింది ఒకటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి ప్రభుత్వం ఏం చేస్తుంది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ దుర్మార్గం జగన్ ఏం చేశాడో మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన మరి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మొన్న పది రోజుల క్రితం ఇక్కడికి వచ్చారు వైఎస్ఆర్సీపీ నాయకులు, మీటింగ్ పెట్టారు, ఏదో కోటి సంతకాల సేకరణ అని. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియట్లేదు. ఎందుకంటే అక్కడ ఇక్కడికి వచ్చిన ఈ గ్రామంలో ఒక రోడ్డు వేయలేనటువంటి నాయకులు కూడా వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు. ఒక రోడ్డు ఇంత దారుణంగా ఉందంటే ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడు, కనీసం ఈ రోడ్డు మీద ప్రజలు ఎలా వెళ్తున్నారో ఆలోచించకుండా ఒక రోడ్డు కూడా వేయలేనటువంటి పరిస్థితి. ఏదైనా ఉచిత కరెంటు తెలుగుదేశం ఆ ఉన్నప్పుడు ఇచ్చిన తర్వాత కరెంటు ఇప్పుడు తొమ్మిది గంటలు ఎత్తుంటే ఏడు గంటలు ఎత్తున్నారని తప్పుగా ప్రచారం చేస్తున్నాడు ఆయన. కాబట్టి ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఎందుకంటే నాకు అన్నప్పుడు మన ఎమ్మెల్యే గారు మొత్తం ఇవన్నీ వివరంగా చెప్తారు. అలాగే ఈరోజు
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.